బుజ్జి భైరవా ఏం వస్తా ఆడుకుంటారుగా. ఏ
అది ఇప్పుడే తాను చేయించిందారా?
ఇప్పుడే తానం చేసి తాతయ్య వేయించిండు ఇవాళ తానం.
ఓ తాతయ్య తానం చేయించిండంట.
తాతయ్య వేయించిండు తానం ఇవాళ.
భైరవ్ మంచిగా కొట్టడం ఈడే. బుజ్జిగానికి బాగా సంబరం.
బుజ్జి బాగా తెలివి ఉంటుంది.
బుజ్జి భైరవ్గా, అరే భైరవ్గా నువ్వు ఇసి పెడితే ఇప్పుడు వాడు దునికి ఊరంతా తిరగత్తాడు. అవురా,
బుజ్జి గానికి బాగా తెలివి ఉంటుంది. నాకు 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 ఆగు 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 ఆగు.
కొరుకుతావా
దీనికైతే కొరకుడే చూడే.
కొరుకుతావా కొరుకుతావా కొరుకుతావా?
ఆగు ఆగు.
బుజ్జి, అరే బుజ్జిగా సపడ కొడతారా బుజ్జిగా? నీకు వ్యాక్సిన్ వేపియాలి ఇక. అరే భైరవ్ కాడ ఎంత సైలెంట్గా ఉన్నాడు, నీకెందుకు బుజ్జి సపడ కొడతలే? కొరకు వాడిని ఎందుకు ఎరుకుతున్నావు? తాతయ్య చెప్పించినట్టు స్నానం చేయాలా?
తాతయ్య వేయించిండు తానం, నేనే వేపిస్తా అనుకున్నా.
ఏమి వచ్చింది దేనికి?
ఏ బుజ్జి భైరవా సూపర్ అన్నారు కదా, ఏ ఎగ్దమ్ అన్నారు. అబ్బో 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 మంచి బెడ్లు బెడ్షీట్లు సూపర్ అన్నారు కదా మీరు. ఏ మళ్ళీ ఆడుకుంటే అగో చూసినావా భైరవ్ గాడు ఎంత మంచిగా అన్నాడు. ఏ భైరవ్ ఒక ముచ్చట చెప్పవా?
అరే కొరకరా లే
చెప్పు. కా బుజ్జిగా ఎందుకు గెలుపుతున్నావురా? అగ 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 బుజ్జి నువ్వు బాగా రౌడీ, బుజ్జిగాడు రౌడీ.
బుజ్జిగా లే.
మా భైరవ్ గాడైతే బాగా సైలెన్స్ కిల్లర్ ఈడు.
ఎట్లా బావన్
భవన్ భవన్ బుజ్జి బావు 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 అనవా?
బుజ్జి బో బావన్ బావ్ బావ్
నో
షౌట్ షౌట్
బావు
షౌట్
బావు బుజ్జి బుజ్జి బాగా శంకలిస్తుంది.
గీడే గీడు ఎప్పుడు ఒర్రంగా చూడలే.
కొడతాడు.
బుజ్జి బుజ్జి
ఒర్రుతలేడు.
అరే కొరకరా కొరకరా రై ఏసీ అన్నా గుద్దన్నా కొట్టన్నా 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 నో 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 నో
బుజ్జి నువ్వు దండి తీట పురుగు బుజ్జి, నువ్వు బాగా తీట పురుగు బుజ్జి. ఆగా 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 ఆగా.
ఏ ఎవరు నువ్వు?
కొట్టన్నా వా వా వన్ వా వన్ వా వన్ వా వా
బుజ్జి నీ పని సంగతి చెప్తావు.
బావు బావు వన్ బావు బావు వన్ బావు వన్ బావు వన్ బావు.
గుడ్ మార్నింగ్ అని రా, గుడ్ మార్నింగ్ అని. గేమ్ కాదు.
దానికి ఎప్పుడు మనసు మీద
అమ్మా భైరవ్
వా భైరవగా నువ్వు వండుకుంటే భైరవ గారు మంచిగా వంటాడు. భైరవగా
మనకి ఎప్పుడు వండుడే ఇక మంచి ఎచ్చగా ఉంటాయి వాళ్ళు అంటాడు. ఇదైతే తీట పురుగు బుజ్జి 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 అబ్బో ఆగ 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 అబ్బా ఏం కొట్టుకుంటున్నాయి?
వీడిది వీడిది
కొరుక్కుంటున్నారా? కొరుకు కొరుకు కొరుక్కోరు. మా బుజ్జి అయితే బాగా తీట పురుగు. ఫస్ట్ బుజ్జి స్టార్ట్ చేస్తాడు, తర్వాత భైరవ స్టార్ట్ చేస్తాడు.
ఏ కొత్త షాంపూ పెట్టినావా లేకపోతే ఫస్ట్?
ఏ లేదు, ఫస్ట్ షాంపే ఫస్ట్ షాంపూ అలాగ ఇంత ఉంటే అయిపోయింది ఇక.
ఏ అద్దురా రైలే నా
రేపటి నుంచి కొత్త షాంపూ.
ఇది కొరుకుతుందా విష్ణు?
ఏ
దాన్ని దా ఇట్లా లోపల సెవెట్టి ఇది బుజ్జి అంతా కొరకది.
కొరకాదు కూడా.
అది ఒకసారి పెట్టు దానికి అట్లా అలవాటు చేయి.
ఏ షౌట్ చేయకురి. ఏమన్నది ఉత్తర నోట్లో పెడతారా?
ఉట్టప్పుడు ఇట్లా ఇట్లా పెడతావుగా బుజ్జికి గట్ల నేర్పంటున్నా నేను.
ఏమన్నది అది కూడా.
అది కొరుకుతుందా లేకపోతే ఏంది దానికి నేర్పాలి.
భైరవ్ బుజ్జి
బుజ్జి నువ్వు ఇంత లేతి
తీటపురు వానకో ఇలా బుజ్జి
మంచిగా స్నానం చేసి పడుకోవాలి కానీ ఏంది ఇది?
మంచిగా వండుకొని మంచిగా బెడ్షీట్ కప్పుకో మీకు.
కాదబ్బా నేను పడుతున్నా.